మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore నగరంలోని స్థానిక ముత్తుకూరు గేట్ సెంటర్లో మాగుంట శరత్చంద్రారెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో మన ఊరు మన బాధ్యత అనే కార్యక్రమంలో భాగంగా భారీ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చలివేంద్రంలో భాగంగా పుచ్చకాయలు, వాటర్ బాటిళ్లు, మజ్జిగ, సుగంధ వాటర్ను స్థానిక ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా మాగుంట సేవా సమితి అధ్యక్షుడు సాయిబాబా మాట్లాడుతూ ఈ చలివేంద్రాన్ని అక్షయ తృతీయ నేపథ్యంలో ఏర్పాటు చేశామన్నారు. సుమారు వెయ్యి మందికి పైగా మజ్జిగ చలివేంద్రాన్ని ఉపయోగించుకున్నారన్నారు. ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన మాగుంట శరత్చంద్రారెడ్డికి స్థానిక ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఏడాది క్రమం తప్పకుండా చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నిషాద్, అమన్, గురుకృష్ణ, దాన మహేష్, మోహన్, కిరీటి, మోషే, సుకుమార్ సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. స్థానిక ముత్తుకూరు గేట్ సందు మాగుంట శరత్చంద్రారెడ్డి సేవా సమితి మరియు మన ఊరు మన బాధ్యతలో భాగంగా చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక బాధ్యతగా ఏర్పడిన సంస్థ మాగుంట శరత్చంద్రారెడ్డి సేవా సమితి. ఎండ తీవ్రత రోజు రోజుకు విపరీతంగా ఉంటున్న మాగుంట శరత్చంద్రారెడ్డి సూచనల మేరకు ఈరోజు ముత్తుకూరు గేట్ చంద నందు పుచ్చకాయ, అదేవిధంగా మజ్జిగ, సుగంధ వాటరు, వాటర్ బాటిల్, ఈ నాలుగు రకాలు కడుపులో చల్లదనానికి సంబంధించిన ఈ నాలుగు రకాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చాలా తృప్తిగా ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎండ తీవ్రతలో చల్లదనాన్ని సేద తీరుస్తున్నటువంటి వ్యక్తి మాగుంట శరత్చంద్రారెడ్డి అని చెప్పి అతనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అని చెప్పి ప్రతి ఒక్కరూ తెలపడం జరిగింది. రాబోయే రోజుల్లో శరత్చంద్రారెడ్డి ఏ పిలుపిచ్చినా, ఏ సూచనలు చేసినా ప్రజల కోసం, ప్రజల మంచి శ్రేయస్సు కోసమే పాటుపడుతున్న వ్యక్తి కాబట్టి అతనికి ఆ అష్టాయోగాలు దేవుడు ఆశీస్సులు ఉండాలి, అదేవిధంగా ప్రజల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.